ప్రతి సంవత్సరం జనవరి ఒకటి డిఎస్సి ఏమీ లేదు. సో ఇలాగా చెప్పుకుంటూ పోతే మరి అసలు బాధుడే బాధుడు, బాధుడే బాధుడు అని చెప్పి చెప్పుకుంటూ తిరిగాడు. మరి మా ఊర్లో చెప్పినప్పుడు నేను కూడా పక్కనే ఉన్నా. అంటే అసలు ఈడు అసలు బాధటమరా బాబు అనుకున్నా. కానీ ఈ బాధుడు అసలు మామూలుగా లేదు. విద్యుత్ ఛార్జీలు ఎనిమిది సార్లు పెంచాడు. బాధనన్నాడు, మరి పెంచాడు. మరి ఇది మోసం చేసినట్టు కాదా? అంటే మీరు చెప్పిన స్కీముల్లో కరెంటు ఛార్జీలు నేను పెంచను అనేది ఒక స్కీముగా పెట్టినప్పటికీ మరి మీరు బాధుడే బాధుడు, అలాంటి బాధుడు ఉందని ఉండదు అనే కదా దాని అర్థం. మరి ఈ రకంగా మీరు బాధేస్తే మరి మాకు బాధేదా రెడ్డి గారు? బాధేదండి మాకు, ఆలోచించండి. సో ఇలాగా ఇన్ని రకాలుగా బాధేసి మరి ఆయన తొంభై తొమ్మిది శాతం మీ బిడ్డ చేసి ఓట్లు అడగటానికి మీ ముందుకు వస్తున్నారు. మీ బిడ్డని మీరు ఆశీర్వదించండి. కండిషన్, మీరు మీ అకౌంట్ పుస్తకాలు తీసుకోండి. ఆ తీసుకున్న పుస్తకంలో మీ అకౌంట్లో డబ్బు వస్తేనే నాకు ఓటు వేయండి. ఇదేంటండి, ఇప్పుడు గతంలో అత్యంత పారదర్శకంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, దానికి ముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నా, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నా, ఫీజు రియంబర్స్మెంటు, హాస్టల్ ఫీ రియంబర్స్మెంట్లు అందరికీ డైరెక్ట్గా కాలేజీలకు ఇచ్చేవారు. కాలేజీ వాళ్ళు మిమ్మల్ని హింసించేవారు కాదు. ఒక ఆరు నెలలు లేట్ అయినా అలా తట్టుకునేవారు, మీ సర్టిఫికెట్లు మీకు ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటి, ఇదిగో ఇలాగ మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు నీ అకౌంట్ చూసుకో, నీ అకౌంట్లో సొమ్మడిందో లేదో చూసుకో అనే చెత్త వాగుడు వాగటం కోసం, సొల్లు వాగుడు వాగటం కోసం వీళ్ళ అకౌంట్లో, తల్లి అకౌంట్లో ఆ కాలేజీ ఫీజు వేస్తానని దానికి మళ్ళీ నాలుగు ఇడతలు ఎట్టి, ఆ నాలుగు ఇడతలు వీళ్ళు చూసుకుని అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళు కట్టాలంట. ఈ లోపు ఆ మొగుడు ఆంపట్టు చేస్తాడు. యాభై రూపాయలది మరి రెండు వందలు చేశాడు. మొగుడు ఆంపట్టు చేయొచ్చు, ఏదో ఒకటి జరగవచ్చు. గతంలో సింపుల్గా అయ్యేది. మరి అది మీ అకౌంట్లో పడితే మీకేంటి సునకానందం? నాకు అర్థం కాగలుగుతాను. మాకేమన్నా సునకానందం ఉంటుందా జగన్మోహన్? ఏముంటుంది? డైరెక్ట్గా అక్కడికి వెళ్ళేదాన్ని రౌండ్ ట్రిప్పింగ్ చేసి మళ్ళీ మా అకౌంట్లో వేసి మా భర్తల దౌర్జన్యాలకి మా స్త్రీలను బలి చేసి ఇలా చేస్తావా అని స్త్రీలందరూ అంటున్నారు. ఇవాళ మా జగనం స్త్రీలందరూ ఇదే మాట మాట్లాడుకుంటున్నారు.